ఆ, ఇదివరకు ఎత్తే అంతా వలిగిపోయింది కానీ ఇప్పుడు మళ్ళీ ఎత్తాం నీకు. ఇంకా సిగ్గులేక ఇంకా ఓటు అడుగుతున్నావా తూ.
అరే ఏంద్రా గట్లంటాడు?
అవును కదన్నా, ఆయన అనేది కూడా నిజమే కదా. నీకు సిగ్గు శరం ఏమి లేవు కదన్నా.
అరే నా పక్కనే ఉంటే నాకే ఎన్ని పోటు పడతావారా?
కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయాలి, అంతకంటే తక్కువ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు పిల్లలున్నా సర్పంచ్ పోటీ చేయొచ్చు, ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలున్నా జెడ్పీటీసీ ఎంపీటీసీకి పోటీ చేయొచ్చు. రాష్ట్ర కేబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చాలా మంది ప్రజాప్రతినిధులు ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారందరికీ ఇదొక శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నాకు శాతనైతలే, నువ్వు తీపోవే.
ఏ నువ్వు అత్తమ్మ ఆగు. ఏ నువ్వే తీపోయే. అత్తమ్మ తీస్తే సానుభూతి ఉంటది, నువ్వు తీస్తే సానుభూతి ఉంటది. మంచి ఓట్లు అందరు ఎత్తరు, నువ్వు తీపో.
ఈ బిడ్డ.
ముఖం మార్చినట్టు పెట్టక ఏమనుకుంటారు చూసేటోళ్ళు? తీ.
కొంచెం నవ్వుకుంటది ఈ బిడ్డ, ఓట్లన్నీ మనకే పడతాయి, పొల్ల మంచిదాన్ని.
ఓరి సీను, ఎలక్షన్లు రద్దయినాయి రా, రిజర్వేషన్లు కూడా మారేటట్టున్నాయి.
పోర్ని తలపండి వాళ్ళగా ఓర్ని మొన్నారండి పోర్ని ఇంటింటి తీసుకపోయి బోలు పెట్టినావు, బట్టల మీద పెట్టినావు, పాయకాలు కడగ పెట్టినావు, ఆఖరికి రోడ్డు మీద పిల్లి కూడా ఎత్తిపోసినావు.
ఓ అమ్మా, ఎటు పోతున్నావు?
ఏమో మా మనవడు దొరికేయండి తీసేస్తానని పోతున్నా.
రవలి తీసేయిపోయి నువ్వు.
ఓ అమ్మ, నాకు శాతనైతలే, నువ్వు తీపోవే.
ఏ నువ్వు అత్తమ్మ ఆగు. ఏ నువ్వే తీపోయే. అత్తమ్మ తీస్తే సానుభూతి ఉంటది, నువ్వు తీస్తే సానుభూతి ఉంటది. మంచి ఓట్లు అందరు ఎత్తరు, నువ్వు తీపో.
ఈ బిడ్డ.
ముఖం మార్చినట్టు పెట్టక ఏమనుకుంటారు చూసేటోళ్ళు? తీ.
కొంచెం నవ్వుకుంటది ఈ బిడ్డ, ఓట్లన్నీ మనకే పడతాయి, పొల్ల మంచిదాన్ని.
ఓరి సీను, ఎలక్షన్లు రద్దయినాయి రా, రిజర్వేషన్లు కూడా మారేటట్టున్నాయి.
పోర్ని తలపండి వాళ్ళగా ఓర్ని మొన్నారండి పోర్ని ఇంటింటి తీసుకపోయి బోలు పెట్టినావు, బట్టల మీద పెట్టినావు, పాయకాలు కడగ పెట్టినావు, ఆఖరికి రోడ్డు మీద పిల్లి కూడా ఎత్తిపోసినావు.
ఓ అమ్మా, ఎటు
అరే అరే, ఆ నిలుత సారి కనిపించనా రా?
ఏమైనా పెళ్లి చేసుకుంటానా?
ఏ చేసుకున్నా అని అనుకుంటానా, వాళ్ళ అయ్యా ఒప్పుకుంటాడో ఒప్పుకోడా అనుకున్నానే.
ఒప్పుకున్నాడా మరి?
ఒప్పుకున్నాడట, నా ఫోటో అడిగిండట.
అరే వా, మంచి పని చేసిన. అంటే నీ అందాన్ని చూస్తాడు కావచ్చు.
కావచ్చు మరి.
ఆ, సరే తీ, మంచి పని చేసినావు.
ఓ తాత, ఓ తాత.
ఏంద్రా?
ఇంతకు వాళ్ళ నాయన ఏం చేస్తాడే?
శాతబళ్ళు చేస్తాడు. మంచిగా లేని వాళ్ళకు బాణమతి మంత్రాలు చేస్తాడు.
అంటే వాళ్ళ అయ్య నా ఫోటో అడిగింది నా మీద చేతబడి చేసేది అందుక. వామ్మో.
అయిపోయింది, బతికి అయిపోయింది.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి
సరే సరే.
ఈ దెబ్బలు చూస్తే బండి స్కిడ్ అయి పడ్డట్లేదన్నా, ఎవరో కావాలని నీ మీద పగ తీసుకోవాలని కొట్టినట్టున్నది.
లేదురా, నిజంగానే పడ్డరా.
నిన్న వదిన నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టింది నేను చూసినన్నా.
అబ్బా! ఓ దరిద్రం ముఖపుడా. ముట్టుకోకని చెప్పిన కదరా.
అల్లుడు, వీడు కనుక చూసినట్టు ఊరంతా కంప కంప చేస్తాడు. ఆ టవల్ తీసుకో, టవల్ తీసుకో, మీద కప్పు, కప్పురా. వస్తాను రామాడు, కప్పురా. అవునా బిడ్డ? అల్లుడు.
అల్లుడు ఎటు పోలే, ఈయనే ఉన్నాడు. ఏం చెప్పు.
ఏంది ఏంది గట్లుండేది? సరే ఎట్లుంటే నాకేంది, కానీ నీ అవ్వ నువ్వేం చేస్తావో తెలియదు, కానీ నా పిల్లలతో నాకు విడాకులు కావాలరా.
ఎందుకు ఏం పుట్టింది విడాకులు అంటున్నాను?
అరే ఏం పుట్టుడేంద్రా, పొద్దున్న దాకా పని చేసుకొని వస్తే ఇంత తాగితే తప్పారా? అరే తిడుతాంది, ఈ మోగోని మీద చేయి చేసుకుంటాందిరా.
నీ ముఖమేమైనా పని చేసే ముఖం లేకున్నదా అన్న?
అరే
పడతలేవు.
బాగున్నాను.
ఏం లేదు అల్లుడు, మా చిన్నమ్మ కొడుకు వచ్చిండు, మా తమ్ముడు, మనకు పెగ్గు పంపిద్దామని తీసుకొచ్చిన. అరే మా ఊరి సర్పంచ్ రా, మళ్ళీ కూడా ఇతనే మా ఊరి సర్పంచ్. మళ్ళీ ఎవ్వడు వచ్చినా నేను కానీయా. సరే కానీ ఎటు వచ్చినావు?
మామా, ఏం లేదు మామ, ఇంకా ఊరికి వస్తే రామయ్య ఉన్నాడు కదా, కానీ చచ్చిపోయిండంటే వాళ్ళ ఇంట్లో మందులేయడానికి వచ్చిన. గట్ల నేను ఇంత చల్లబడదామని గిట్ట వచ్చిన, నువ్వు గిడ కూర్చున్నావు.
అవునా? సరే కానీ ఒక పెగ్గే.
కానీ నువ్వైతే కానీ ఏం తీసుకుంటా,
ఏ నువ్వు పెగ్గే అల్లుడు.
ఇక తప్పదంటావా?
తాగు.
మామా ఇక నీతో దావుడు నాతో కాదు, కానీ నేనైతే పోతానా. యో నీ బిల్లు కూడా నేనే కడతా, చూసుకో మరి.
ఏ ఎందుకు అల్లుడు?
అది కాదు మామా, మళ్ళీ ఎలక్షన్లు వస్తానే కదా, గా ఎలక్షన్ల మీ వాడ ఓట్లన్నీ నాకే గుద్దేటట్టు చూడు.
ఏ, నేను నిన్ను గుద్ది
నీకేం పుట్టిందిరా? నేను అయితే మనుగొట్ట ఊరికి పోయిన ముసలిదాంతో నేను ఫోన్లో మాట్లాడుతుంటే కత్తిరింగ్ చేసి నాకు ఇత్తివేమురా?
అరే, నేను కూడా నీతో ఒక ముచ్చట మాట్లాడదామని వచ్చిన.
ఏందయ్యో అంత తుటారు ముచ్చటు?
నేను ఒక 10 ఎకరాల పొలం కొందామని ఆలోచన చేస్తానే తాత.
వెరీ గుడ్, కరెక్ట్ ఆలోచన చేసినవురా చిన్న. ఎందుకంటే ఆ పొలాన్ని చూసానా నీకు ఎవడన్నా పిల్లనిచ్చినా ఇస్తారు. అయినా మరి పొలం కొనడు మంచిగానే ఉన్నది కానీ అంత పొలం కొనేందుకు గన్ని గణం రూపాయలు నీ దగ్గర ఎక్కడిరా?
నీ పొలం కొనేందుకు పైసలు కావాలి కానీ ఆలోచన చేసేందుకు పైసలు ఎందుకు ముసలాడా?
అంటే పొలాన్ని కొంటలేవు, కొనాలనే ఆలోచనే చేస్తాను అంతేనా? తిన్నగాని నువ్వు ఊరికి పోయిందని ఊరికి పోయినట్టుండ్రా.
దగ్గరికి వచ్చి అడగండి మేము తీస్తామన్నారు కదా, మరి ఇప్పుడు అట్లనే వచ్చి అడిగితే ఆయన మీదకి ఎందుకు కోపానికి వస్తున్నావు?
ఏయ్, అసలు నీకేం తెలుసు అని మాట్లాడతాను?
ఏంటి తెలిసేది? సర్పంచ్ అంటే గిట్లనేనా మాట్లాడేది?
ఇక నీ దగ్గరనే నేర్చుకోవాలి సర్పంచ్ ఎట్లుండాలి, ఏం చేయాలి అని.
అదే తెలియనప్పుడు తెలుసుకుంటే తప్పేముంది?
అసలు నిన్ను గిట్ల కాదు.
ఊరి కోసం పనిచేసే దమ్ముంటేనే రింగులోకి దిగండి. మాకు కావాల్సింది సర్పంచ్ కాదు, కమిట్మెంట్ ఉన్న లీడర్. వాళ్లే కాదు, మీరు కూడా ఈసారి కులం చూసే ఓట్లేస్తారా? ఎప్పటిలాగే డబ్బు మందుకు లొంగిపోతారా? ఇప్పుడైనా ఊరి కోసం ఓటేద్దాం. ఊరు బాగుంటేనే మనం బాగుంటాం. ఊరి కోసం పనిచేసే దమ్ముంటేనే రింగులోకి దిగండి. మాకు కావాల్సింది సర్పంచ్ కాదు, కమిట్మెంట్ ఉన్న లీడర్. వాళ్లే కాదు, మీరు కూడా ఈసారి కులం చూసే ఓట్లేస్తారు.
ఏమే రజనీ, ఎక్కడున్నావు?
ఆ,
పిలుతాంటే నిలబడతలేదా? చెవులలో ఏమైనా పెట్టుకున్నావా?
వంట చేస్తున్నా, చెప్పు.
పోయి నమస్కారా.
వండినా, అయిపోయింది.
చార్జ్ చేయలేదా?
చెయ్యలేదు.
వస్తే దరిద్రం ముఖం దానా, ఎన్నిసార్లు చెప్పాలి చార్జ్ చేయమని? ఛే!
ఏయ్! ఆపు బోసిడికా ఆపు.
ఏంది?
అరే ఏంటంటారు కదా బోసిడికే కొచ్చిందానే నువ్వేంద్రా కొచ్చేది?
అరే నీకు అవతల ఎవడు కొడతాడా?
అరే ఎవరు కొట్టా బోసి?
ఏయ్!
నువ్వు మోటార్ బంద్ చేయి, నువ్వు కాసుకొని పని చేయరా?
నారాడు కొట్టింది ఎవడు, సాలు దొక్కింది ఎవడు, ఎవరు కొడతారు? నీకు అవతల ఎవరు కొడతారా?
అరే ఎన్నిసార్లు ఫోన్ చేసిండ్రా నీకు? నువ్వు దిగు, నువ్వు దిగు బాడకా, నువ్వు దిగు, నువ్వు దిగు అంటున్నావు.
ఏంది? బాగా బాగా డ్రామాలు చేస్తాను ముసలోడా. ఏంది నీకు నారాడు కొట్టింది ఎవడా?
కాదు. అరే నారాయణ కొడతా, నువ్వు ఒక్కసారి వచ్చినప్పుడు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసిండ్రా? నువ్వు వచ్చినావా? 5 నిమిషాల కత్త, 10 నిమిషాల కత్త, నా 5-6 రోజులు నువ్వు నడిత పంచ నేను అప్పటిదాకా ఇక్కడ పండరా నేను?
నీ ఒక్కనే ఉన్నది అనే నీకు?
ఎవరిది
అలా మొత్తం మిట్టలకి వేయనే వేయలేదు, నువ్వు కిందనే మొత్తం ఆ బండ్లు పోకుండా ఆపే.
నాకు ఏయ్ మరి తొక్కుతా మరి.
ఏయ్ ముసలోడా, బండి వచ్చినప్పుడు దున్నించుకోవాలి, ఫోన్ చేస్తాడు ఉరికేస్తారా నీకు?
ఏంద్రా అటుగా నీకు తీరినప్పుడే నాకు తీరద్దా? నాకు కూలీలు దొరకద్దా? నువ్వు నాలుగు కొట్ట, నువ్వు నాటుకు కొట్టాలని రూల్ ఏమైనా ఉన్నదా?
రూలే, నారాడు కొట్టాడే నాటు కొట్టాలి.
ఎవరితో అనిపిస్తావు?
మేము నార్లకు ఎందుకు కొడతాను? నాటుకు పిలుస్తానే కదా.
నాటుకు పిలుస్తావని అంటే నీ ఇష్టం ఉన్నప్పుడు అత్తే నడవది, నేను పిలిచినప్పుడు రావాలి నువ్వు.
లేదా నీకు? రా దగ్గర దగ్గర, ఆ ఫోన్ తీసుకురా దగ్గర. ఏందట్లా చూస్తాను? కోపం అవుతుందో అప్పట్లో చూడకి నాకు భయం అవుతుంది. నన్నే కొడతావానే?
ఇక మారుతావా అగ మారుతావని రోజు రోజుకి ఎదురు చూస్తా అంటే మారడు కాదు కదా, ఇంకా ఎక్కువనే ఎత్తున్నావు కదా. చావు, నీ సావు నువ్వే చావు. చావు.
వచ్చినా మంచిగా అయ్యారా? అగో వాని పలుపు చూడు, వాని పలుపు చూడు, వాని కథ చూడు. అగో ఏయ్ కొడుకా, మరి నిన్ను నరకన నరుకుతా. నువ్వు పోని, ఎంత పోనితో పోనీగా పోని కొడుకా.
ఏడికి పోయేది? నువ్వు ఎత్త కొడతావా చూస్తాను, నీ తాత ఎత్త కూర్చు కదులుతావు, నేను చూస్తా.
నువ్వు అట్లే కూర్చో, పొద్దుల నిన్ను అట్లే ఉంచు.
నాకే ఓటయ్యా చిన్న.
అబ్బని అవ్వ, పోరడు మంచిగానే రెడీ అయ్యేస్తుండు కదా.
చిన్నక్క.
ఏమైంది చందు, గిట్ట వచ్చినావు?
చిన్నక్క, ఎలక్షన్ లో సర్పంచ్కి నిలబడుతున్నా, నువ్వు నాకే ఓటెయ్యాలే.
ఇంకా సురేష్ నీకు పోటీగా సర్పంచ్కి నిలబడుతుండట కదా, ఆడు రోళ్ళు పంపిస్తాడట, గిటర్లు కట్టిస్తాడట. నువ్వేం చేస్తావు మరి? నువ్వేం చేస్తావు మరి?
నేనా చిన్నక్క? అరే ఇగో చిన్నక్క, 2000.
సర్పంచ్ సాబ్కి.
మనకి కొసవాడ బుజ్జి వీళ్ళ దోస్తున్నా చూడే, మన ఇంటికి వస్తుందట ఇవాళ.
గాపోరైతే నీకేంద్రా, నీ ముఖానికి గిదంతెందుకు రుద్దుకుంటాను?
పిల్లల దోస్తు కదనే తాత, ఆ పూరి నన్ను కూడా చూస్తుంది కదనే, అందుకే నేను కూడా కొంచెం అందంగా కనబడాలని రుద్దుకుంటాను.
నీ బతుకు జడ, గిదిన్ దోస్త్ అత్తే.
ఏందల్లుడు, పులి లెక్కునేటోనివి బొచ్చు పీకిన కోడి లెక్కైనావు, ఏమైంది? నిన్ను కొట్టే మొగోడు ఎవడున్నాడు అల్లుడు ఊర్లే?
నన్ను కొట్టింది మొగోళ్ళు కాదు.
మరి ఎవరు?
ఒకసారి వెనక తిరిగి చూడు.
ఏంది, ఒక మొగాడు పైగా ఊరికి సర్పంచి, వాణ్ణి పట్టుకొని కొడతావా? అల్లుడు, నువ్వు రేపు పొద్దున్న రెడీగా ఉండరా. నువ్వు నీ పెళ్ళానికి విడాకులు ఇయ్యి, నేను నా పెళ్ళానికి విడాకులు ఇస్తా, చెరో పెళ్లి చేసుకుందాం.
అవునా, పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తారా? ఏంద్రా మీరిద్దరు తాగొచ్చి ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు పడాలి. మీకు పెళ్ళామంటే ఇంట్లో పని మనిషి కదా. హా? పొద్దుగా లేచిందంటే చాలు బ్రష్ ఎక్కడున్నది, కాళ్ళకి చెప్పులు ఎక్కడున్నాయి, సబ్బు ఎక్కడుంది, అంగెక్కడుంది, ఇవన్నీ మీకు నేను తీసుకొచ్చి పెట్టాలి. అదే మీకు రెక్కలేవా? ఎవ్వెక్కడుంటాయో తెలియదా? చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద
బోందా వాడు ఏం చేసిండ్రా ఊరికి? సరే సరేరా, తాగు. వాని గురించి మనకెందుకురా, మనం పోదాం తాగి.